హలో అండి, నమస్తే, welcome back. ఇప్పుడు మార్కెట్లో ఏదైనా ట్రెండ్గా నడుస్తుంది కలర్ అంటే ఆరెంజ్ కలర్, అది అందరికీ తెలిసిందే. ఆరెంజ్ అండ్ వైలెట్ కలర్ అనేది చాలా, వైలెట్ అయితే మొన్నటి వరకు అండి అస్సలు వైలెట్ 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 హెవీగా. ఇప్పుడు మార్కెట్లో ఆరెంజ్ ఎక్కువగా నడుస్తుంది. మోస్ట్ డిమాండెడ్ టూ కలర్ కాంబినేషన్స్తో మనకి ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయడం జరిగిందండి. కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్ మన దగ్గరే కోల్కతా వర్కర్స్ బొటిక్ వేర్ కస్టమైజేషన్ చేశారు. Fully customization with overlock piping మొత్తం ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం వేసేటప్పుడు కూడా అసలు ఎంత నీట్ ఫినిషింగ్స్తో చేయడం జరుగుతుంది చూడండి. విత్ బాల్ కంప్లీట్ బోటిక్ స్టిచ్చింగ్ అనమాట. బోటిక్లో ఈ ఫ్రాక్ స్టిచ్ చేస్తే మీకు ఈజీగా ₹1500 చార్జ్ చేస్తారు. కంప్లీట్ మనకి లైనింగ్ కానీ, సో ఫుల్ లైనింగ్ కానీ, అండ్ దీని గేరా కానీ మన వాళ్ళే స్టిచ్ చేశారండి, రెడీమేడ్ కాదు, మన వాళ్ళు. అసలు దీని గేరా చూడండి ఎంత పెద్ద గేరా వచ్చింది అనేది. సో పెద్ద పెద్ద గేరాస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పైపింగ్ కానీ, సో పేస్టింగ్, మనకి నెక్లో పేస్టింగ్ చేస్తే ఇంకా ఛార్జ్ ఎక్స్ట్రా తీసుకుంటారు అలాంటిది. సో ఇన్ని ప్లస్ ఇచ్చి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వబోతున్నాము. చెక్ చేయండి, నిజంగా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్, కోల్కతా వర్కర్స్ చేత కస్టమైజేషన్ చేసిన బొటిక్ వేర్ లాంగ్ ఫ్రాక్. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది, అది అందరికీ తెలిసిందే కదా. సో మన ఐటమ్ అనమాట, మన own item. So orange and violet combination, wow, excellent combination. Check చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. మంచి కలర్ కాంబినేషన్లో లాంగ్ ఫ్రాక్ కస్టమైజేషన్ జరిగింది. నెక్స్ట్ కలెక్షన్ అండి, కస్టమైజేషన్ లెహెంగా. సో మన దగ్గర కోల్కతా వర్కర్స్ చేత కస్టమైజేషన్ చేసినటువంటి లెహెంగా అండి. సో ఫేమస్ కలర్స్ చేత కస్టమైజేషన్ చేయించడం జరిగింది. ఆరెంజ్ మార్కెట్లో ఎంత ట్రెండ్ అవుతుందో తెలుసు కదా. ప్రజెంట్ మార్కెట్లో ఒక కలర్ నడుస్తుందంటే orange colour. Orange and violet అనేది చాలా డిమాండ్ కాంబినేషన్. సో ఇప్పుడు వచ్చేసి ఆరెంజ్ వైలెట్తో అయితే చేయడం జరిగింది. Orange with blouse, so with pasting అండి. బ్లౌజ్ కూడా మనకి చక్కగా పేస్టింగ్తో బ్లౌజ్ చేయడం జరిగింది. సో ఇందులో లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసాం అండ్ అదే విధంగా లెహెంగా స్టిచ్ చేసాం కదా. సిస్టర్స్కి అలాగైతే చాలా చాలా బాగుంటుంది. ఒకళ్ళు లాంగ్ ఫ్రాక్, ఒకళ్ళు లెహెంగా అలాగా వేసుకున్నా సరే బాగుంటుంది. లేదా mother and daughter long frock ఒకళ్ళు, లెహెంగా ఒకళ్ళు, సో అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో మంచి customization lehenga, so complete stitching ఉంటుందండి. Fully stitched lehenga, fully stitched అంటే రెగ్యులర్గా ఇట్లా సెమీ స్టిచ్డ్ లెహెంగాస్ కదా ఇప్పుడు మార్కెట్లో వచ్చేటి, బట్ ఇది boutique wear stitching. Manufacturing unit మన దగ్గరే ఉంటుంది, మీ అందరికీ తెలుసు. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ప్రతి డిజైన్లో ఇట్లా అబౌవ్ 500 పీసెస్ రెడీ అవుతాయి. సో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది. So customization lehenga, fully customization అండి. ఇందులో వేరే కస్టమైజేషన్, హాఫ్ కస్టమైజేషన్ అలా ఏముండదు. Fully customization, complete customization. So ప్రతిదీ మీకు ఫినిషింగ్, కంప్లీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. సో విత్ హ్యాండ్స్ అనమాట. చాలా చాలా బాగుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete customization lehenga.
సో గేరా కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా మీ స్టిచ్ చేసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. సో కస్టమైజేషన్ లెహంగా వచ్చింది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక గ్రాండ్ అవుట్ఫిట్. సో ఫస్ట్ దీనికి మనకి మగ్గం వర్క్ ఉంది కదా, దీని ఫినిషింగ్ చూడండి ఎంత హెవీ వచ్చింది అనేది. చాలా అంటే చాలా హెవీ వచ్చింది. వేసుకోగానే ఇక్కడ నెక్ దగ్గర ఒక నెక్లెస్ ప్యాటర్న్ కనిపించేస్తుంది. సో ఇక్కడ సేమ్ హ్యాండ్కి హోల్ కూడా ఉంది, హోల్ వచ్చేసి అండ్ హ్యాండ్కి కూడా మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్ కంప్లీట్గా. సో వేసుకోగానే ఇక్కడ ఒక నెక్లెస్ ప్యాటర్న్ వస్తుంది కదా, చాలా లుక్ వస్తుంది నెక్ దగ్గర అట్లా, చాలా అంటే చాలా లుక్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా జరీ దుపట్టా అయితే వచ్చేసింది. అండ్ మనందరి ఫేవరెట్ కలర్ కూడా కదా వైలెట్. ఎన్ని వైలెట్లు తెచ్చినా ఎప్పుడు ఫుల్ ట్రెండింగ్లోనే ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయిపోతూనే ఉంటాయి. వైలెట్లో న్యూ డిజైన్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫుల్ గ్రాండ్ అవుట్ఫిట్, రీజనబుల్ ప్రైస్లో చాలా అంటే చాలా grand outfit with bottom part అండి. 3 పీస్ సెట్, మళ్ళీ దుపట్టా కోసం బాటమ్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. Complete 3 piece set, dark violet 3 piece set. Next collection అండి, సాఫ్ట్ సిల్క్లో ఫుల్ సాఫ్ట్ ఉంటుంది శారీ విత్ జరీ బార్డర్. బార్డర్ వచ్చి మనకి జరీ వస్తుంది. కంప్లీట్ పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందండి. Yellow with red combination famous అయింది కదా, రీసెంట్గానే ఫేమస్ అయింది, చాలా చాలా ఫేమస్ అయింది. ఫుల్ గ్రాండ్గా కనిపిస్తుంది. అందులో మనకి ఇప్పుడు పోచంపల్లి డిజైన్ వచ్చింది, చక్కగా పోచంపల్లి డిజైన్లో వచ్చింది చూడండి. 2 కలర్స్ ఫేమస్ అయ్యాయి, 2 కలర్స్ తీసుకొచ్చాను, వన్ బై వన్ చూపించేస్తాను చూడండి. సో మనకి ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. సో బ్లౌజ్ అండ్ గ్రాండ్ పళ్ళు. అండ్ ఎంత గ్రాండ్గా అసలు ఒక పట్టు శారీ లాగా, ఒక పట్టు శారీ లుక్ అండి, ఎంత చక్కగా కనిపిస్తుంది కదా, ఒక పట్టు శారీ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ మీకు ఈ కలర్ కాంబినేషన్ నేను కట్టుకొని కూడా చూపించాను, చాలా చాలా బాగుంది. సో కంప్లీట్ సాఫ్ట్ అండి శారీ అయితే, చాలా సాఫ్ట్. హ్యాపీగా ఎండాకాలం హ్యాపీగా కట్టుకోవచ్చు, డౌట్ లేకుండా కట్టుకోవచ్చు, అంత మంచి ఫ్యాబ్రిక్ రాబోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందనేది శారీ. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. కంప్లీట్ పోచంపల్లి స్టైల్. సో ఎంత క్లాసీగా ఉంది. బడ్జెట్ చూడండి, మనం ఈజీగా ఆడుతూ పాడుతూ పెట్టే బడ్జెట్ పెట్టబోతున్నా.
నెక్స్ట్ అండి, ఇక్కడే జార్జెట్ సారీస్ అనమాట. ఎంతో మందికి ఇష్టమైనటువంటి సారీస్ కడి జార్జెట్ సారీస్ న్యూ డిజైన్లో అయితే వచ్చేసాయి. ఫుల్ సాఫ్ట్ ఉంటుంది fabric, classy fabric with rich పళ్ళు వస్తుంది. గ్రాండ్గా సారీ కూడా చాలా గ్రాండ్గా వస్తుందండి. సో కట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుంది కడి georgettes.
మీరు వచ్చినప్పుడు అప్పుడు లేవా?
Dark pink complete overall sari బూటీ అనమాట, జరీ బూటీస్. ఇది ఏదైతే వచ్చిందో కంప్లీట్ జరీ బూటీ వచ్చింది. విస్కాస్ అసలు మనకి మంచి ప్యూర్ కడి జార్జెట్ సారీస్.
అంటే 2000 కదా.
సో ఈ జార్జెట్స్ మీకు మార్కెట్లో చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. విస్కాస్ మెటీరియల్తో కడి జార్జెట్స్ అనమాట. వావ్, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇంకా డార్క్ వైన్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. జరీ అయితే డార్క్ వైన్ మీద చాలా బాగా కనిపిస్తుందండి, చాలా సూపర్గా కనిపిస్తుంది. వైన్ కలర్ జరీ బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ ఎంత బాగుంది. సింగిల్ పొర వేసుకొని కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. సో చాలా మందికి సింగిల్ పళ్ళు వేసుకోవడం ఇష్టం కదా, సో ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి లోపల కూడా కనిపించకుండా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. గ్రీన్ ఫుల్ ఫెయిర్గా కనిపిస్తారండి ఇందులో. ఈ కలర్లో ఫెయిర్ ఉన్న వాళ్ళు ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు గ్రీన్ కలర్.
ఎందుకంటే
సో ట్రై చేయండి, కాకపోతే చూడండి ఫుల్ ఫెయిర్గా కనిపిస్తారు ఈ కలర్లో. నెక్స్ట్ ఇంకా ఈ కలర్ ఆనంద్ బ్లూ అండి. ఈ బయట చాలా బాగుంటుంది, ఈ వీడియోలో అస్సలు పడదు, ఎప్పుడు ఇంకా అదే చెప్తూ ఉంటా. బట్ బయట అంత అందంగా ఉంటుంది, ఫస్ట్ చూస్ చేసుకునే కలరే ఆనంద్ బ్లూ అందరూ.
పదమూడు
బట్ బయట కదా మీరు సాటిస్ఫై అవ్వాల్సింది, వీడియోలో కాదు కదా. సో అందుకోసం తీసుకొని వస్తాను అన్నమాట. ఆనంద్ బ్లూ,
అమ్ముకోవాలి జస్ట్
ఆనంద్ బ్లూ, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
నీకు కదా.
అండ్ వీటి మీద peacock design border, complete zari.
ఎందుకో ఏదో ఒకటి చేయాలి.
So sari మీద ఏదైతే వచ్చిందో అంతా కంప్లీట్ జరీ అనమాట. Peacock blue, dark peacock blue. So complete zari. దీని మీద వచ్చిన బూటీస్ అయితే ఏదైతే ఉందో, బార్డర్ అయితే ఏదైతే ఉందో కంప్లీట్ జరీతో అయితే వచ్చింది.
ఎవరికి
And excellent colour options. 2000 above ఉన్నటువంటి విస్కాస్ కడీ జార్జెట్ సారీస్ ఈరోజు మీకు స్పెషల్ ప్రైస్, చాలా స్పెషల్ ప్రైస్. మార్కెట్ మీద 50% డిస్కౌంట్ అని చెప్పొచ్చు. మార్కెట్ మీద అంత రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నాము.
ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎంత బాగుంది సారీ. నేనైతే మొత్తం నా కబోర్డ్లో ఎక్కువగా ఇవే విస్కాస్లో కడి జార్జెట్స్, విస్కాస్ కడి జార్జెట్స్ ఎక్కువ, లేదంటే ఇంకా పట్టు. ఇది ఎంత అందంగా ఉంటుంది తెలుసా, అసలు కట్టుకుంటే మీకు లుక్కే వేరు. ఒక్కోసారి కొంతమంది బయట చూసినప్పుడు యావరేజ్ ఉంది అంటారు, కట్టుకుని నాకు చెప్తారు అసలు ఇంత బాగుంది ఏంటి అని. అంత బాగుంటాయి సారీ. సీరియస్లీ ట్రై చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని కట్టుకోండి, ఇంకా అందంగా ఉంటుంది. So violet colour, wine shade violet.
మరి నువ్వు పోతే.
Next collection అండి, విస్కాస్ జార్జెట్ సారీస్ అనమాట. విత్ జరీ బోర్డర్స్ అయితే వచ్చాయి, విత్ జరీ లైన్స్తో మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి విత్ జరీ బోర్డర్. ఇది వచ్చేసి మనకి జరీ బోర్డర్ అనమాట. నెక్స్ట్ మంచి colour combinations, yellow with green combination, చాలా ఫేమస్ కాంబినేషన్ కూడా, yellow with green combination. Next colour blue with pink combination. Next famous colour violet with yellow combination, violet with yellow combination. Next వచ్చేసి గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్. వావ్, చాలా చాలా బాగుంది కదా, గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్. అండి నమస్తే, welcome back. అందరం ఎంతగానో వెయిట్ చేస్తున్న సారీస్ అయితే వచ్చేసాయి. సో 1 by 1 colours అయితే ఫాస్ట్గా చూసేద్దాము. ఇలా ఓపెన్ చేసి ఇచ్చేసాను. సో ఇంకా వచ్చేసి మనకి బ్లూ అండి, నావీ బ్లూ. సో మనకి ఈ విధంగా నావీ బ్లూ కలర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, డార్క్ వైన్. దగ్గర డార్క్ వైన్. సో చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఫుల్ రెస్పాన్స్ వచ్చిన శారీస్ అండి. చాలా డేస్ అయింది రీస్టాక్ చేయడానికి, ఎంత రిక్వెస్ట్ చేస్తే అది వచ్చిందో, చాలా టైం పట్టింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మనకి గోల్డెన్ ఎల్లో అండి, గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ చాలా బాగుంది, gold colour. And next colour green, bottle green. So sentiment వైజ్గా అయితే చాలా మంచి కలర్ అన్నమాట. డార్క్ బాటిల్ గ్రీన్ అండి. నా ఫోన్లో కొంచెం బ్లాక్ లాగా పడుతుంది. డార్క్ బాటిల్ గ్రీన్, చక్కగా మంచి బాటిల్ గ్రీన్ అన్నమాట. సో విత్ గ్రాండ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి చూడండి. And next colour Anand blue. ఇంకా దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నా ఫోన్లో డెఫినెట్గా డల్గానే పడుతుంది. Anand blue.
సో చాలా బాగున్నాయి శారీస్ విత్ గ్రాండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అన్నమాట. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కలర్, సో ఇదైతే నిజంగా చాలా లైట్గా పడుతుంది గ్రీన్ కలర్. అసలు ఎంత లైట్గా పడుతుందో బయట చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ అన్నమాట. లైట్ లక్స్ గ్రీన్ షేడ్లో ఉంటుంది. లక్స్ గ్రీన్ చాలా లైట్గా పడుతుంది, కానీ ఇంత లైట్ అస్సలు లేదు. నెక్స్ట్ వావ్, పెసర గ్రీన్. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో పళ్ళు కూడా ఈ విధంగా చాలా గ్రాండ్గా వచ్చింది. So green colour and next colour. So A colour కా కలర్ అండి, ప్రతి కలర్ బాగుంది, ప్రతిదీ బెస్ట్ చాయిస్. ఏది తీసుకున్నా సరే బెస్ట్ చాయిస్ అని అంటారు. అంత మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ క్యాటలాగ్లో. అండ్ నెక్స్ట్ కలర్, సో బ్లూలోనే ఒక షేడ్ అనమాట, రాయల్ బ్లూ కాదు, ఆ బ్లూలోనే పీకాక్ బ్లూలోనే డార్క్ షేడ్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా. నెక్స్ట్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లోనే జస్ట్ ఫ్లవర్ చేంజ్ అనమాట. సో ఏవైనా సరే కలర్స్ సేమ్, జస్ట్ కలర్ మనకి ఫ్లవర్ చేంజ్లో మరో డిజైన్ అనమాట, విత్ జరీ అండి. ఇదంతా మనకి జరీ అయితే వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా ఈ విధంగా గ్రాండ్గా అయితే ఉంటుంది. And next colour peacock blue, చాలా డార్క్గా స్మూత్ ఉంది శారీ, ఫుల్ స్మూత్ ఉంది శారీ, చాలా బాగుంది కదా. కట్టుకున్నా సరే మంచి లుక్ అయితే వస్తుంది. పళ్ళు పార్ట్ గ్రాండ్ పళ్ళు part. And next colour. So ఈ శారీస్ అయితే డెఫినెట్గా చూడగానే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. 100% అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పే ఛాన్స్ ఉంది. బట్ ఈసారి క్వాంటిటీలోనే వచ్చింది. క్వాంటిటీలో వచ్చినా చూద్దాం. లాస్ట్ టైం అడిగిన రేంజ్కి ఈ క్వాంటిటీ సరిపోదు. అప్పటికి క్వాంటిటీ చాలా తీసుకొచ్చాను, బట్ ఎంతమంది అడిగారో అండి. సో నాకు తెలిసి ఈ క్వాంటిటీ కూడా సరిపోదు, తీసుకొచ్చిన క్వాంటిటీ అంత రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ టైం అయితే. మంచి కలర్ అండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్స్. చెక్ చేసుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
సో ఇదైతే లైట్గా పడుతుందండి, లక్స్ గ్రీన్ చాలా అంటే చాలా లైట్గా పడుతుంది. బట్ ఇంత లైట్గా అయితే అస్సలు లేదు శారీ, కొంచెం డార్క్ ఉంటుంది.
అప్పుడైతే 500 తీసుకున్నారు, మరి సరిపోవంటున్నాడు ఆయన.
కొన్ని వీడియోస్కి అంతే కదా. అండ్ గోల్డెన్ ఎల్లో కట్టుకుంటే చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ అసలు మనకి దొరకదు కదా, చాలా మంది వెయిట్ చేస్తుంటారు కదా. సో మన దగ్గర గోల్డ్ కలర్ రెడీగా ఉంది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి green colour, bottle green, dark bottle green. Black లాగా ఏమన్నా కనిపిస్తుందా? No, dark bottle green, bottle green colour, exact bottle green colour. Bottle green colour. Next colour. So కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. సో ఎందుకంటే ఈ కలెక్షన్ చాలా మూవింగ్ ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. Next blue, dark blue,
aunty,
dark blue.
వాళ్ళు వస్తారంట మళ్ళీ ఈవినింగ్ 600.
Next wine, dark wine, dark wine. ఓకేనా? Next design overall sari మనకి ఈ విధంగానే రన్ అవుతుందండి. అన్ని శారీస్ అంతే, ఓవరాల్ డిజైన్ మనకి ఈ విధంగానే రన్ అవుతుంది. సో ఇది golden yellow, gold colour, gold colour. And next వచ్చేసి bottle green, dark bottle green, dark bottle green అండి. బ్లాక్ లాగా పడుతుందా? లేదు, డార్క్ బాటిల్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్. వావ్, ఎంత బాగుంది కదా కలర్, చాలా బాగుంది. విత్ జరీ, ఇదంతా మనకి జరీ ఫ్లవర్స్ అనమాట. నెక్స్ట్ శారీస్ అండి. చాలా మంది వైట్ కట్ వర్క్ శారీస్ కావాలని అడుగుతారు, ఎందుకంటే ఎప్పుడు కట్టుకున్నా కొత్త పెళ్లి కూతురు కట్టుకున్నట్టుగా ఉంటుంది, అంత అందంగా ఉంటుంది. వైట్ విత్ మరూన్ కాంబినేషన్ అనేది ఒక మంచి classy look and nice look అనమాట. ఫుల్ నైస్గా కనిపిస్తారు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చక్కగా మనం సింగిల్ పొర వేసుకోవడానికి ఈజీగా ఉండేటువంటి fabric, white with cut work.
సో విత్ కట్ వర్క్తో అయితే వచ్చింది. యాక్చువల్ కట్టుకుంటేనే దీని లుక్ తెలుస్తుంది, చూపించిన దానికన్నా సరే కట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంది. విత్ బూటీస్ అనమాట. కిందంతా సేమ్ మనకి ఆ విధంగా బూటీస్ అయితే వచ్చేసాయి శారీకి. సో యాక్చువల్ కట్టుకుంటేనే దీని లుక్ తెలుస్తుంది చూపించిన దానికన్నా సరే. White and maroon. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైట్ శారీస్ ప్రజెంటేషన్ కష్టమేమో, బట్ లుక్ అయితే కట్టుకుంటే డెఫినెట్గా అందంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటాం మీరు. సో ఒక మంచి లుక్ అయితే తీసుకురావచ్చండి ఈ వైట్ శారీతో. ఒక నైస్ లుక్, చాలా నైస్గా ఉంటుంది. అమ్మాయిలకి, ఇంకా అమ్మాయిలకి బాగుంటుంది, కొత్తగా పెళ్ళిన వాళ్ళకి, అమ్మాయిలకి చాలా బాగుంటుంది. చెక్ చేసి ఫస్ట్ ఆర్డర్ చేయండి.